వంకాయ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వంకాయ పెరుగు కర్రీ ఆ ప్రాసెస్ చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాండీ పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించండి. దీనిలో కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు, టేస్ట్కి సరిపోయే ఉప్పు, కొంచెం పసుపు వేసి కొంచెం కలియదిప్పి మూత పెట్టి మంచిగా ఉడికించండి. అంతా మంచిగా ఉడికాక కారము అలానే గరం మసాలా వేసి తిప్పండి. చూడండి ఎంత బాగుందో. ఇంతవరకు నీట్గా వంకాయ ఫ్రై అనేది నీట్గా రెడీ అయ్యిందండి. ఈ ఫ్రై పిల్లలకి పెడితే వేడి చేస్తుంది కదా, సో ఆ ఇబ్బంది అనేది లేకుండా ఉండాలి అని అంటే పెరుగు అనమాట. కొంచెం గిలకట్టిన పెరుగు దీనిలో యాడ్ చేసి గ్యాస్ అనేది సిమ్లో ఉంచేసి ఇలా తిప్పుతూ ఉంచండి. చూడండి ఎంత బాగుందో. ఈ హీట్ అనేది ఎక్కువ ఉండకూడదు, సిమ్లో ఉంచి ఈ ప్రాసెస్ చేయండి. ఇలా సర్వ్ చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.